Many people, they don't mind their heart position.
చాలామంది వారి హృదయ పరిస్థితిని గూర్చి తలంచుకొనే తలంచరు.
Even some people, they give money
కొంతమంది ధనముని ఇస్తూ ఉంటారు.
and think God will bless me.
ఆ తర్వాత దేవుడు నన్ను ఆశీర్వదిస్తారులే అనుకుంటారు.
Some people, they want to conduct big meetings with huge money.
కొంత ధనమును వెచ్చించి పెద్ద కూటములు జరిపించాలని అనుకుంటారు.
The name comes to you only.
అలా జరిపిస్తే పేరు నీకే వస్తుంది,
No applause for God.
అంతేగాని దేవునికి ఎలాంటి మహిమ రాదు.
So you must be very careful when you give God or when you conduct meetings or when you help in the meetings, and you must be very careful whether God wants you or not.
కనుక దేవునికి నువ్వు ఏదైనా ఇచ్చినా లేదా కూటములు లేదా మరి పెద్ద కూటములు మరి సహాయం చేయడం కానీ ఏది జరిగించినా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
One man of God with his people, companions, he went and conducted meetings in a particular compound.
ఒక దైవజనుడు ఒక ఆవరణంలో కూటము జరిపించడానికి వెళ్ళాడు.
He took all his companions also.
వారి సహకారులను అందరినీ తీసుకువెళ్ళాడు ఆ ఆవరణంనకు.
The meeting started.
అక్కడ కూటం ఆరంభమైంది.
In a big way, they arranged everything.
ప్రతిదీ కూడా ఎంతో మంచి రీతిగా అన్ని వసతులను అరేంజ్ చేశారు.
The moment they started the meetings,
కూటము ఆరంభించడం అవ్వడంతోనే
a heavy rain came upon them.
బీభత్సమైన వర్షం అనేది కురియడం ఆరంభించింది.
It was raining cats and rats.
విపరీతంగా వర్షం అనేది కురియడం ఆరంభించింది.
The first day over.
మొదటి దినము అలాగా మొదటి దినం గడిచిపోయింది.
Yeah, that servant of God and all the companions, they were very sad.
ఆ దైవజనుడు వారి సహకారులు దాన్ని బట్టి ఎంతో బాధపడ్డారు.
People could not come.
ప్రజలెవరు రాలేకపోయారు.
Second day, again they started.
మరి రెండవ దినము మరలా అదే జరిగింది.
Again the rain started.
మరలా వర్షము,
All through the day.
ఆ దినమంతా వర్షమే.
And next third meeting,
ఆ తర్వాత మూడవ కూటములో
again meeting and they get rain.
మరలా వర్షము కురియడం అనేది ఆరంభించింది.
And the man of God said,
అప్పుడు దైవ సేవకుడు అన్నారు,
let us all pray why this happened.
ఎందుకు ఇది ఇలాగా జరిగిందో అందరం ఒకసారి ప్రార్థిద్దాము అనుకున్నారు.
One by one they were praying and praying and praying.
ఆ రీతిగా ఒకరి తర్వాత ఒకరు వారు ప్రార్థిస్తూ ఉన్నారు.
After 12 o'clock,
మధ్యాహ్నము 12 గంటల సమయం తర్వాత ఒక వ్యక్తి లేచి నించున్నాడు.
one man stood up. He said,
అతను చెప్పాడు,
the cause is me only. Because of me, it happened like this.
దీనంతటికీ కారణం నేనే, నా వలననే ఇది జరిగింది అన్నాడు.
Why?
ఎందుకు?
It's because he allowed a proud thought.
అతడు ఒక గర్వపు తలంపునకు చోటిచ్చాడు.
Oh, this is my compound.
ఇది నా ఆవరణము,
The meetings are conducted in my compound.
కూటములు నా ఆవరణంలో జరపబడుతున్నవి.
The whole village knows the meetings are going on in my compound.
ఇప్పుడు ఈ గ్రామస్తులందరికీ కూడా నా ఆవరణంలో ఈ కూటాలు జరపబడుతున్నాయన్న విషయం తెలుస్తుంది.
The whole people know my name.
ఇప్పుడు ప్రజలందరికీ నేనెవరో, నా పేరేంటో తెలుస్తుంది.
That's how he allowed proud thoughts.
ఆ రీతిగా అతను గర్వపు తలంపులకు చోటిచ్చాడు.
The Lord did not allow the meetings to go on.
అందు నిమిత్తము దేవుడు అక్కడ కూటములు జరపబడమే అనుమతించలేదు.
He was a proud man.
అతను గర్విష్ఠుడు.
Many people with sin in their hearts,
చాలామంది వారి హృదయాల పాపం ఉంచుకొని
they want to do this and that.
వారు ఇది అది ఇంకేదో చెయ్యాలనుకుంటారు.
They want to do big, big meetings.
ఎంతో పెద్ద పెద్ద కూటములు జరిపించాలనుకుంటారు.
They want to invite big, big people.
పెద్ద పెద్ద వ్యక్తులను, బోధకులను ఆహ్వానిస్తారు.
It is the mind of the devil.
అది కేవలము సాతాను మనసు.
You are with the mind of the devil.
నీవు సాతాను మనసుతో నింపబడ్డావు.
You are a proud man.
నీవు గర్విష్ఠుడవు, నీవు గర్విష్ఠురాలవు.
You are a proud woman. Instead of humbling yourself,
నిన్ను నీవు తగ్గించుకొనుటకు బదులుగా,
instead of thinking, I am not worthy to conduct meetings,
నేను కూటములు జరిపించుటకు యోగ్యుడను కానని తలంచుటకు బదులుగా,
instead of thinking my place is not worthy to have meetings,
నా స్థలము అసలు యోగ్యమైనదే కాదు కూటములు జరిపించడానికి అనడానికి బదులుగా,
instead of thinking I am a great sinner.
నేను గొప్ప పాపిని అని తలంచుటకు బదులుగా, అది అక్కడ వస్తున్న వ్యత్యాసము.
Yeah, that is the difference. You must be humble enough before God.
దేవుని ఎదుట నువ్వు తగిన రీతిగా తగ్గించుకోవాలి.
You should not think I can do this and that.
అంతేకాని నేను ఇది అది చేయగలను అని తలంచకూడదు.
He was bent and he was molded and he repented deeply.
అతను వంచబడ్డాడు, పూర్తిగా వంగిపోయి లోతుగా పశ్చాత్తాపడ్డాడు.
He publicly said, I am a great sinner.
బాహాటంగా నేను గొప్ప పాపిని అని ఒప్పుకున్నాడు.
I am not worthy to have these meetings in my compound.
నా ఆవరణంలో ఈ కూటములు జరిపించడానికి కేవలం అయోగ్యుడను అని చెప్పాడు.
Yeah, when he confessed his sins, that night the rain stopped and the great revival came.
అతడు తన పాపమును ఒప్పుకున్నప్పుడు ఆ రాత్రి వర్షం ఆగిపోయింది, గొప్ప ఉజ్జీవం వచ్చింది.
You want blessing,
మీకు ఆశీర్వాదం కావాలంటే
you must know you are not worthy to have blessing from Jesus.
యేసు నుండి ఆశీర్వాదం పొందుకొనుటకు నేను యోగ్యుడను కాదు అని మీరు గ్రహించుకోవాలి.
Here we